సర్వీస్.
ఆకాశవాణి మార్కాపురం కేంద్రం. అందరూ మనలా మారిపోతే నాటిక వినండి. రచన శ్రీమతి యలమర్తి అనురాధ, నిర్వహణ శ్రీ ఆళ్ల యోగానందీశ్వరరెడ్డి. వినండి అందరూ మనలా మారిపోతే నాటిక.
అమ్మా, అభి, అభి, కాస్త వెళ్ళి తలుపు తీ. నాకు చాలా నీరసంగా ఉంది, వెళ్ళలేకపోతున్నాను. అభి
నువ్వు వెళ్ళి తీసుకోబోయ్. నిద్ర మొత్తం ఇంకా వదలలేదు.
ప్లీజ్ అభి, పనమ్మాయి వచ్చినట్టుంది, వెంటనే తీయకపోతే మరో ఇంటికి వెళ్ళిపోతుంది. తొందరగా వెళ్ళండి ప్లీజ్.
సారీ నీలు.
అబ్బా,
ఏంటమ్మగారు ఇంత ఆలస్యం? నాలుగేళ్లలో పని చేసుకోవాల్సిన దాన్ని.
అది కాదే దుర్గా, రాత్రి నుంచి ఒకటే జ్వరం, అందుకే లేవలేకపోయాను.
అలాగా, బాబుగారిని తలుపు తీయమనకపోయారా? ఇంకాసేపు నిద్ర పోయేవారు.
అంత భాగ్యమా? అయ్యగారి సంగతి నీకు తెలిసిందేగా.
అవును, ఇద్దరూ ఉద్యోగాలకు వెళ్తున్నారు కదా, పనిని సగం సగం పంచుకోవాలి కదటండి.
అదే ఉంటే ఇంత బాధ ఎందుకు? వాళ్ళకి అలా అనిపించాలి కదా.
ఏమోనమ్మా, మా మామ రిచ్చా తొక్కుతాడు, నేను ఇలా నాలుగేళ్లలో పని చేసుకుంటాను. ఇంట్లో కూడు ఆడు వండుతాడు, ఇల్లు ఊడుతాడు. ఈ పని ఆ పని అని మాకేం ఉండదమ్మా, ఎవరికి కుదిరింది వాళ్ళు చేసేసుకుంటాం.
అది అందరికీ దొరికే అదృష్టం కాదే. ఈగో ఎక్కువ ఉన్న వాళ్ళతో అది సాధ్యపడదు.
సరేనమ్మా, నేను వెళ్ళొస్తా, జాగ్రత్తగా ఉండండి. ఇదిగో నీలమ్మ, మందులు మర్చిపోకుండా వేసుకోండి. జాగ్రత్త అమ్మా, కాసేపు పడుకోండి.
ఏం పడుకోవటం, నీ వెనుకే బట్టలు ఉతకడానికి పద్మ వచ్చేస్తుంది.
నేను వచ్చేసానండి.
వచ్చావా? సరే, బట్టలు తెస్తానుండు.
బీగి రండమ్మా, మొదట మీ ఇంటికే వచ్చాను.
ఇదిగో వచ్చేస్తున్నా. ఇవిగో బట్టలు. ఆ తెల్ల చీరుందే, అది ఫాల్ దగ్గర బాగా ఉతుకు.
అలాగేలేమ్మా, మనసుల్ని ఎలాగో ఉతకలేకపోతున్నాం, కనీసం బట్టలైనా సరిగ్గా ఉతకపోతే ఎలా?
అదేంటే అంత పెద్ద మాట మాట్లాడేశావు?
అవునమ్మా, ఎదురింటి రామబ్రహ్మం గారు అమ్మాయిని అలా ఆయన ఒగ్గేసినాడంట.
అవునా? ఎందుకు?
ఇద్దరం ఇంట్లో పనులన్నీ కలిసి చేసుకుందాం అందంట ఆ అమ్మి.
అంతదానికే?
ఇలాంటి విషయాలన్నీ పెళ్లికి ముందే చెప్పాలంట, తర్వాత చెప్తే కుదరదని పట్టుబట్టాడంట.
అవునే పద్మ, ఈ మగవాళ్ళకి మనసుండదే.
అందుకే కదమ్మా నేను ఆ డైలాగ్ కొట్టింది. నాకే శక్తి ఉంటేనా ఇలా బట్టలతో పాటు ఇలా మనసులను కూడా ఉతికి పారేసేదాన్ని.
భలే చెప్తున్నావే.
అదేంటమ్మా, భార్య భర్తలు అన్నాక కట్టమైనా సుఖమైనా ఇద్దరు కలిసి సమంగా పంచుకోవాలి కదమ్మా.
అలా ఎవ్వరూ అనుకోరే.
అలాగనమాకండి అమ్మగారు, ఎవరు అనకండి. మనసున్న మహారాజులు ఒప్పుకుంటారు. నాను ఆ ఆనంద్ గారి ఇంట్లో పనిచేస్తాను కదండి, వాళ్ళిద్దరూ ఎంత ఆడుతూ పాడుతూ కలిసి పనిచేసుకుంటారో మీకు తెలుసా?
సరేలే, నాకు కళ్ళు తిరుగుతున్నాయి, లోపలికి వెళ్ళి పడుకుంటాను. బట్టలు నువ్వు ఆరేసేసి వెళ్ళిపో.
అలాగే అమ్మగారు.
నీలు, నీలు, కొంచెం కాఫీ ఇవ్వు.
దానితో మాట్లాడినవన్నీ విన్నట్లే ఉన్నారు. అయినా ఏం ప్రయోజనం? కాఫీ కలిపి ఇవ్వాల్సింది పోయి నేనే పెట్టాలట.
ఏంటి పెడుతున్నావా?
ఆ పెట్టాను, పాలు కాగుతున్నాయి. నా మనసులా వెధవ పెళ్ళి చేసుకోకపోయినా బావుండేది.
తొందరగా తేవోయ్, బాగా తలనొప్పిగా ఉంది.
ఇదిగోండి కాఫీ. ఈరోజు నేను ఆఫీస్కి సెలవు పెడుతున్నాను.
ఎలాగో ఓర్చుకుని వెళ్ళి వచ్చేయచ్చుగా నీలు.
నా వల్ల కాదు. వెళ్ళిన దగ్గర నుంచి అక్కడ బండ చాకిరి, క్షణం ఊపిరి తీసుకోవడానికి ఖాళీ ఉండదు.
డబ్బులు కట్టవుతాయిగా.
అవనీయండి, నా ఆరోగ్యం కంటే ఎక్కువ కాదుగా. హలో,
నేనే. ఎలా ఉందే నీకు?
పొద్దున మీద పర్వాలేదే, మందులు వేసుకున్నాగా, కానీ నీరసంగానే ఉంది, లేవలేకపోతున్నాను. కాస్త పనమ్మాయికి తలుపు తీయమంటే కూడా అభి తీయలేదే.
అవునా?
ఎలాగైనా ఈ మగవాళ్ళ మనస్తత్వాలు మార్చాలి. వాళ్ళు చేయలేని పనులు మనం మాత్రం ఎలా చేయగలం? కాస్త కూడా ఆలోచించరే.
ఏముంది, పెళ్ళైన 3 సంవత్సరాల నుంచి చేసి పెడుతున్నావుగా, గురుడికి అలవాటైపోయింది. ఓ 10 రోజులు మా ఇంటికి వచ్చేయి, దారిలోకి వచ్చేస్తాడు ఎంచక్క.
అంతేనంటావా?
షూర్, నువ్వు సాయంత్రం లోపు మా ఇంట్లో ఉండు, మిగతావి అక్కడ మాట్లాడుకుందాం. లంచ్ పీరియడ్ అని చేశాను, అది నీకు ఎలా ఉందో తెలుసుకుందామని. సరేనా?
సరే, నువ్వు చెప్పినట్లే చేస్తాను.
అన్నట్టు ఇంట్లో చెప్పకుండా వచ్చేయి, అప్పుడే మన కథ పండుతుంది. సరేనా?
అలాగే ఉంటా మరి.
సురేష్, పిచ్చెక్కుతోందిరా.
ఎందుకు?
కాస్త సిగ్గుగా ఉందిరా. నా భార్య నాతో చెప్పకుండా ఇంట్లోంచి వెళ్ళిపోయింది.
ఏమిటి, మీ భార్య వెళ్ళిపోయిందా? అంటే మీ ఇద్దరి మధ్య ఏమైనా గొడవ జరిగిందా?
అబ్బే, అలాంటిదేం లేదు. ఒంట్లో బాగోలేదు, వెళ్ళి తలుపు తీయమంది, నేను తీయలేదు, అంతే.
<laughs> మరి తీయొచ్చుగా, తనకి బాగాలేకే కదా నీకు చెప్పింది.
ఏమోరా, నేను మా ఇంట్లో ఏ పని చేయకుండా పెరిగాను, అలాగే ఇక్కడ ఉన్నాను.
అలాగంటే ఎలారా? ఆ అమ్మాయి వాళ్ళింట్లో అలాగే పెరిగి వచ్చింది కదా, బాగా లేదన్నప్పుడైనా సహాయం చేయాలిగా.
ఏమోరా, ఎన్నోసార్లు తను ఈ విషయం నాకు అర్థమయ్యేలా చెప్పాలని ప్రయత్నించింది. నేను వినిపించుకోలేదు, అస్సలు పట్టించుకోలేదురా.
ఒకవేళ వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిందేమో.
లేదురా, నాకు తెలిసిన వాళ్ళందరినీ వాకపు చేశాను. అందరూ తను ఎలా ఉందని అడుగుతున్న వాళ్లే.
సరే, ఇప్పుడు మరి మనం ఏం చేద్దాం?
అది తెలియగాగా నీ దగ్గర సలహా తీసుకుందామని వచ్చింది.
ఆలోచిస్తే ఏదో ఒకటి తట్టకపోదు నాకు. నీ సెల్కి ఫోన్ చేసి చెప్తాలే.
సరే వస్తాను. వారం రోజుల నుంచి హోటల్ తిండి తిని తిని జిహ్వ చచ్చిపోయింది. ఇక లాభం లేదు. ఈరోజు నేనే ఒక పట్టు పడతా. ఉప్మా చేయటం చాలా సులభం అంటారుగా, అది చేసేద్దాం. అయినా అది కూడా నాకు చేయటం రాదుగా. ముందు వెళ్ళి ఓ వంటల పుస్తకం కొనుక్కుని వస్తాను. అమ్మయ్యా, వంటల పుస్తకం చేతుల్లోకి వచ్చేసింది. ఎక్కడ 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 ఉప్మా చెయ్యడం ఎలా? ఇక ప్రారంభించటమే. పొయ్యి మీద గిన్నె పెట్టాలి. పెట్టేశా. ముందుగా 2 చెంచాలు నూనె పొయ్యాలి. 1 2, 2 చెంచాలు పోసా. అబ్బా! అయ్యో, ఇదేంటి నూనె ఇలా చిందింది? ఓ, అందులో నీళ్లుండుంటాయి. ఈవిడెవరో ఈ విషయమే రాయలేదు. నీళ్లు ఆవిరయ్యాక నూనె పొయ్యాలని వివరంగా రాయొద్దు. ప్రతి వాళ్ళు వంటల పుస్తకాలు రాసేవాళ్లే, నాలాంటి వాళ్ళని ఏడిపించడానికి. సమయానికి కాస్త యువతలకు వచ్చాను కాబట్టి సరిపోయింది, లేకపోతే అయ్యో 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 ఈ పాటికి నా మొహం పేలిపోయేది. సరే, గజనీ మహమ్మద్కే తప్పలేదు. మరోసారి ప్రయత్నిద్దాం. తాళింపు వెయ్యాలి. మినప్పప్పు, ఆవాలు, శనగపప్పు వేసేసా. అబ్బా, చెయ్యి కాలిందే. మరి గుడ్డతో గిన్నెను దింపకుండా వేడివేడి గిన్నెను ముట్టుకుంటే కాల్దా? ఛ, ఆదిలోనే హంసపాదు. స్టవ్ ఆర్పేస్తే సరిపోయేదానికి ఇంత పని అయ్యింది. నీలుకి ఇలా కాలితే కొబ్బరి నూనె రాసుకునేది. ఏం చేస్తాం, ఇప్పుడు నేను రాసుకోవాలి. అబ్బా, ఎంత బాధ! ఇంత కొంచెం కాలితేనే తట్టుకోలేకపోతున్నానే. నీలు ఎలా చేసి పెట్టేదో అన్ని. ఎన్ని పనులు తను ఒక్కర్తీ చేసుకునేది. చిన్న పనిలో కూడా సహాయం చేసేవాణ్ణి కాదు. చివరికి వేణ్నీళ్లు కూడా తనతోనే పోయించుకునేవాణ్ణి. ఎంత మూర్ఖుళ్లా ప్రవర్తించాను. ఒక్కనాడు కూడా నన్ను చిన్న మాటని కూడా ఎరగదు. అలాంటి మంచి అమ్మాయిని బాధపెట్టి నేనిప్పుడు బాధపడుతున్నాను. మళ్ళీ ప్రయత్నిద్దాం. నూనె పోసేశాం. తాళింపు వేసేశా. అమ్మయ్యా, ఈసారి తాళింపు బాగా వేగింది. 1కి 2 నీళ్లు పోయాలి.
పోసేసా. తెర్లేదాకా మరగనివ్వమన్నాడు. ఓకే. ఇందులో తగినంత ఉప్పు వేయమన్నాడే. తగినంత అంటే ఎంత వేయాలి? స్పూన్ మళ్ళీ కలుపుకోవచ్చు. What an idea. Next Bombay రవ్వ కలపాలి. బొంబాయి రవ్వ అదెక్కడా? ఇప్పుడు ఏ డబ్బాలో ఉందో ఏంటో. అసలు ఎప్పుడైనా వంటింట్లోకి వస్తే కదా నాకు తెలియటానికి. అన్ని డబ్బాలు ఒకేలా ఉన్నాయి, వేటి మీద పేర్లు కూడా లేవు. అక్కడేమో నీళ్లు తెరిలిపోతున్నాయి. బా, ఇప్పుడు ఎలాగా ఎలాగా? అమ్మయ్యా, ఇదే అయింటుంది. జాగ్రత్తగా కలయి తిప్పాలి. అయ్యయ్యో, ఇదేమిటి ఇలా ఉండలు చుట్టేస్తోంది? స్పీడుగానే తిప్పుతున్నానుగా. స్టవ్ వేడి తగ్గించుకోమని ఎక్కడా రాయలేదు. మరి ఇప్పుడు తగ్గిద్దామా వద్దా? ఓకే, తగ్గిద్దాం. అమ్మయ్యా, ఎలాగైతేనే వేడి వేడి ఉప్మా వండేశాను. ఆకలి దంచేస్తోంది, వేడివేడిగా లాగించేయాలి. ఇదేంటి అదో రకం వాసన వస్తుంది? ఓ, ఇది ఇడ్లీ రవ్వా? బొంబాయి రవ్వ బదులు ఇడ్లీ రవ్వ వేస్తే మరి వాసన రాదా? వాసనదే ఉంది, రుచి చూద్దాం. ఏమిటి ముద్ద నోట్లోకి దిగటం లేదే. చచ, వంట అంటే ఇంత కష్టమా? నీళ్ళు వెళ్ళాక అన్నీ నేనే చేసుకుంటుంటే కష్టం ఏమిటో తెలిసి వస్తుంది. నీళ్ళు వస్తే చెంపలేసుకుని క్షమాపణ చెప్పేస్తాను. ఇద్దరం కలిసే పనులన్నీ చేసుకుందాం అనేస్తాను. బాగా బుద్ధొచ్చింది. నీలు ఎక్కడున్నావురా? వచ్చేయరా ప్లీజ్.
అభి బాగా ఇబ్బంది పడుతున్నాడేమోనే.
అలా మెత్తపడకు. ఇనుము కాల్చుతున్నప్పుడే గట్టి దెబ్బ పడాలంటారు. మీ ఆయనకు బాగా బుద్ధొచ్చిందని తెలిసాకే వెళ్దువుగాని అప్పటిదాకా మాట్లాడకు.
తనకు హోటల్ తిండి పడదే.
వంట మనిషిని పెట్టుకుంటాడులే.
వంట మనిషిని ఈ ఊర్లో పట్టుకోవడం కంటే ప్రధానమంత్రి అవడం తేలిక. పాపమే.
జ్వరం తగ్గగానే మాటలు కూడా మారిపోయాయంటే అప్పుడు ఈ నోటితోనేనా వాళ్ళని మార్చాలి అన్నది?
నేనే అన్నానులే. ఇప్పుడు అభిని తలుచుకుంటుంటే చాలేస్తోంది పాపం.
ఆ జాలి అతనికి నీ మీద లేదుగా.
ఏమో ఇప్పుడెలా ఉన్నాడో నీకేం తెలుసు?
సరే, అది చూస్తా. నేనేది చేసినా నీ మంచికే కదా. ఆ నమ్మకం నా మీద ఉంటే చాలు. ఈ నాటకానికి ఈరోజు ముగింపు గీతం పాడేద్దాం, ఓకేనా?
Thank you, thank you my friend. శుభవార్తతో రావాలి, ఓకేనా?
అలాగే. నీలు, నీలు.
ఓ, మీరా వీణగారు, రండి రండి.
మా నీలుని ఇంట్లో దాచేశారా ఏంటి?
ఏం దాయటం లేండి, దాసుడికి పెద్ద శిక్షనే విధించేసింది మీ స్నేహితురాలు.
ఏమైందండి?
మీరెన్నిసార్లు చెప్పినా నేను విననందుకు మంచి బుద్ధే చెప్పిందండి.
అసలేం జరిగిందండి?
పనిలో సాయం రావటం లేదని అలిగి వెళ్ళిపోయిందండి.
అవునా? తను వేరే ఉన్నా బతికేయగలదు. మీతో ఉంటే ఇద్దరు పని తనే చేయాల్సి వస్తుందిగా, అది తప్పుతుందని వెళ్ళిపోయిందేమో.
నిజమేనండి, సంసారం అంటే జోడుగుర్రాల సవారీ అని అర్థం చేసుకోవటానికి కాస్త ఆలస్యమైంది. అంతలోనే జరగాల్సిన అనర్థం జరిగిపోయిందండి.
బాధపడకండి, మీరు మారారు అని తెలిసిన మరుక్షణమే అది పరిగెత్తుకుని మీ దగ్గరికి వచ్చేస్తుంది.
మీ నోటి చలవ వల్ల అలా జరిగితే చాలు. ఇక నుంచి ఏ పనైనా ఇద్దరం కలిసే చేసుకుంటాం.
నిజంగానేనా? నమ్మమంటారా మీ మాటని?
నమ్మండి. అసలు మీ ఆడవాళ్లే దీనికి కారణమండి.
ఏంటి ప్రతిదానికి మమ్మల్నే బాధ్యులను చేస్తారు?
ఏంటంటే దానికి ఓ కారణం ఉంది, చెప్తా వినండి. చిన్నప్పటి నుంచి మగపిల్లలకి పని చెప్పరు.
అయితే
ఒక్కసారిగా భార్యలు అడిగితే చెయ్యబుద్ధి కాదు. అదే చిన్నతనం నుంచి అలవాటు చేస్తే ఈ పరిస్థితే రాదు కదా, ఏమంటారు?
ఎంతైనా మీ మగవాళ్ళంతా భలే తెలివిగలవారండి. చివరికి అటు చేసి ఇటు చేసి నేరాన్ని మా మీదకే తోసేస్తారు.
ఏదో నా అభిప్రాయం చెప్పానంతే. ఎంతైనా ఇంటికి దీపం ఇల్లాలే కదండి.
ఇది మటుకు నిజమండి.
<laughs> ఉండండి, కాఫీ తెస్తాను.
వద్దులేండి, నీళ్ళు చేత్తోనే తాగుతానులే.
అంత అదృష్టం నాకుందంటారా? మా నీలు మీ ఇంట్లో ఉందా?
మా ఇంట్లోనే ఉంది, నా దగ్గరే ఉంది.
అలాగా, అయితే పదండి పదండి. నీలు, సారీ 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 సారీరా.
అభి, మళ్ళా మనకు సారీలెందుకు? ఇద్దరం భార్యాభర్తలమే అయినా స్నేహితుల్లా ఉండాలనుకున్నా. మీలో ఆ మార్పు వచ్చింది, అది చాలు.
ఇంకెప్పుడు నిన్ను కష్టపెట్టను నీలు. అసలు కష్టం అంటే ఏమిటో నువ్వు వెళ్ళాకే తెలిసింది.
అది మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతోంది.
అమ్మయ్యా, నువ్వు నమ్మావు. కాదు పొమ్మంటావేమోనని ఎంత భయపడ్డానో తెలుసా?
నేను అలాంటి దాన్నా?
కాదురా, నువ్వు నా బంగారానివి.
అబ్బా,
నిజంగా నీ మీదొట్టు.
అందరూ మళ్ళా మారిపోతే సంసారాలన్నీ సరిగమల సరాగాలేనండి.
అవును, అవునవును.